జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈ యోగవాసిష్ఠ రామాయణ ధారావాహికలో క్రిందటి సంచికలో ఆత్మవిద్య అనేటువంటిది స్వయం కృషితో సంపాదించుకోవాలే కానీ ఏ తపస్సు, పూజ, సాధనలు గురుదేవుల యొక్క ఆశీర్వచనముల వల్ల లభ్యమయ్యేది కాదు. స్వయం కృషితో స్వజ్ఞానంతో సంపాదించుకోవాలి అని చెప్పడం జరిగింది. అలా చెబుతూనే వశిష్ఠ మహర్షి విద్యలన్నింటిలో కల్లా కూడా ఆత్మవిద్య చాలా గొప్పది, ఇది సమస్త క్లేశాల నుండి కూడా మనల్ని రక్షిస్తుంది అని చెప్పారు. అందుకు శ్రీరామచంద్రమూర్తి, గురుదేవా, మీరు చెప్పినట్లుగానే ఆత్మవిద్య గొప్పదే అయినప్పుడు దానిని నేర్చుకుంటాము. అయితే ఆ విద్య వల్ల మేము తెలుసుకునేటువంటి ఆ పరమాత్మ యొక్క రూపం ఎలాంటిది, ఆ పరమాత్మని పరమాత్మ అని మేము ఎలా తెలుసుకుంటాము? పరమాత్మే నిత్యమైనప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యమాన ప్రపంచము అనిత్యము అని ఎలా భావించగలుగుతాము? నాలోని సందేహాల్ని తీర్చండి అని గురుదేవుల్ని అడగటం జరిగింది. అందుకు వశిష్ఠ మహర్షి, నాయనా రామ, నీకు పదే పదే చెబుతున్నాను, నీకు కనిపిస్తున్నటువంటి ఈ దృశ్య ప్రపంచము ఒకప్పుడు లేదు, ఇక ముందు కూడా ఉండబోదు, అంటే నశించిపోయేటువంటిదే. ఈ విషయాన్ని ముందు రూఢీ చేసుకో. చరాచర జగత్తు సృష్టింపబడుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా నశించిపోయేదే. కానీ ప్రళయాంతమైనా కూడా నశించనిది ఆ పరమాత్మ యొక్కరే. ప్రళయాంతమందు సృష్టి ఆది అందు ఉండేది కూడా ఆ పరమాత్మ ఒక్కరే. ఆ భావము రానంత కాలము కూడా నీకు ఏ ఒక్క విషయం మీద కూడా స్థిర బుద్ధి రాదు. అయితే నీవు కొంతకాలము నీ మనసులో కలుగుతున్నటువంటి ఈ భావాల్ని తొలగించుకోవటానికి నీవు కొంతకాలము సత్శాస్త్రాల్ని పారాయణ చేయటము, సాధుజనుల యొక్క సాంగత్యము చాలా అవసరము. అప్పుడు నీకు నిజానిజాల యొక్క నిర్ధారణ తెలుస్తుంది. విచారణ ద్వారా ఏది అసలు మొదటిగా ఉత్పన్నమైందో, ఏది ప్రళయం తర్వాత కూడా నిలబడి ఉంటుందో నీకు తెలుస్తుంది. అందు శ్రీరాముడు, మహాత్మా, అయితే అలాంటి శాస్త్రాలలో ముఖ్యమైనటువంటి శాస్త్రం ఏది?
ఏది జీవుడు పఠిస్తే ఈ శోకాన్ని నుంచి విముక్తుడవుతాడు? ఇలా అడగగానే వశిష్ఠ మహర్షి, ఓ మహామతి, ఈ మహారామాయణమే, ఈ యోగవాసిష్ఠ రామాయణమే ఉత్తమమైనది. ఇది ఇతిహాసములలోకెల్లా శ్రేష్టమైనది. దీనిని వినినంతనే తత్వజ్ఞానము కరతలా మలకమవుతుంది. అంత అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఒకప్పుడు మేము బ్రహ్మ ద్వారా విన్నాము. అదే నీకు ఈరోజు నేను అందించగలుగుతున్నాను. సమస్త శాస్త్రాలలో ఉన్నటువంటి సారమంతా కూడా ఈ యోగవాసిష్ఠ రామాయణంలో ఇమర్చబడింది. ఇక్కడ లేనిది ఇంకెక్కడా లేదు. ఒకప్పుడు విశ్వామిత్ర మహర్షి నేను కూడా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుని యొక్క నోటి నుండి విన్నాము. అంత గొప్ప యోగవాసిష్ఠ రామాయణంలోని ఆత్మతత్వ జ్ఞానాన్ని నీకు అందిస్తున్నాను. అందుకే దీనిని శాస్త్రకోశము అని కూడా అంటారు. తచ్చిత్తాస్తద్గత ప్రాణా బోధయంత పరస్పరం కథయంతశ్చ తన్నిత్యం తుష్యంతి చ రమంతి చ. కాబట్టి నీవు నిశ్చింతగా ఈ ఇప్పుడు నాచే చెప్పబడుతున్నటువంటి ఈ జ్ఞానాన్నంతా కూడా ఆకలింపు చేసుకో. అదంతా విన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి, గురుదేవ, అయితే జీవన్ముక్తులకి విదేహముక్తులకి తేడా ఏంటి? ఇవన్నీ నేర్చుకోమంటున్నారు కదా, మేము జీవించి ఉండగానే ముక్తులము ఏ విధంగా అవుతాము? అవును శ్రీరామ, ఖచ్చితంగా ఈ సమస్త వ్యవహారాలు కూడా జరుపుతూ ఉన్నప్పటికీ కూడా ముక్త స్థితిని పొందవచ్చు. అందుకు మిథిలాధీశుడైనటువంటి జనక మహారాజే గొప్ప తార్కాణము. యథారీతిగా సమస్త కార్యాలని నిర్వహిస్తున్నప్పటికీ నేను ఏమీ చేయటం లేదు, అంతా భగవంతుని యొక్క కృపతో జరుగుతున్నది. దీనివల్ల కలిగేటువంటి ఫలితాల వల్ల నాకు ఎలాంటి ఉపయోగము లేదు, ఆసక్తి లేదు అనేటువంటి నిర్మల చిత్తంతో ఉండాలి. ఎవరికి అహంకారం లేదో, కర్మలు చేస్తున్నా చేయకున్నా కూడా సమబుద్ధిగా, నిర్లిప్తంగా, నిర్లేపంగా ఎవరు ఉంటారో వారే జీవన్ముక్తులు. ఎప్పుడైతే వారు వారి మనసులలో ఇలాంటి భావంతో ఉంటారో వారికి ఈ లోకమన్న భయం ఏమిటి, ఈ సంసారమన్న బెంగ ఏమిటి? ఎవరికైతే హర్షము, క్రోధము, భయము లేదో వారికి ఈ లోకమన్న చింత ఏమిటి? వారు ఎక్కడ ఉన్నా కూడా వారికి బాధ ఏమిటి? వారికి నీ, నా, తన, మన, పర భేదాలు కానీ లాభ నష్టాలతో కూడా సంబంధం ఉండదు. ఆ విధంగా జీవన్ముక్త స్థితిని పొందుతూ చనిపోయినప్పటికీ కూడా విదేహులై ముక్తి పొందే ఉంటారు. ఇంత చెప్పినా శ్రీరామచంద్రమూర్తి మనలాగే గురుదేవా, మీరెంత చెబుతున్నారు, కానీ కనిపిస్తున్న దృశ్యభావాన్ని నేను వదలలేకపోతున్నాను. ఆ భావాన్ని నుండి నేను బయటికి రాలేకపోతున్నాను. వాటి నుండి తప్పించుకునే యుక్తి ఏదైనా ఉంటే నాకు బోధించండి గురుదేవా అంటూ వినయంగా అడిగారు. వచ్చే సంచికలో వశిష్ఠ మహర్షి ఏ విధమైనటువంటి యుక్తిని చెప్పారో విందాం. మనందరం కూడా కనిపిస్తున్నటువంటి దృశ్య ప్రపంచం నశించిపోయేదే, పరమాత్మ జ్ఞానాన్ని పొందుదాము, నిరంతరము ఆ భగవంతుని యొక్క గుణగానాన్ని చేసుకుంటూ నిత్య సత్యులమే బ్రతుకుదాము అని నిర్ణయించుకుంటూ రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూద్దాం. జై శ్రీరామ్. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద అని పిలువరే, గోవిందాయని తలువరే, గోవింద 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 అని కొలువరే, గోవిందాయని తలువరే.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.